హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. నేనైతే విజయవాడ వచ్చాను అనేసి తెలుసు కదండి. అయితే ఇక్కడ గుణదల మేరీమాత ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. అందుకోసం అనేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. ఏంటి ఇలా టీషర్ట్ వేసుకున్నాను అనేసి అనుకుంటున్నారా? మామూలుగా మనం ఎక్కడికైనా వెళ్తున్నాము అనేసి అంటే ట్రెడిషనల్గా వెళ్తాం కదండి. కాకపోతే ఇప్పుడు కొండెక్కాలి కాబట్టి కొంచెం శారీ కానీ ఇట్లాంటివి వేసుకున్నాము అనేసి అంటే మెయింటైన్ చేయడం కష్టంగా ఉంటుంది కదా. ఇలాగా జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకున్నాము అనేసి అంటే కొండెక్కడానికి కూడా ఈజీగా ఉంటుంది అనేసి నేనైతే ఇలాగా వెళ్తున్నాను. మేము ప్రతి ఇయర్ అయితే ఈ ఉత్సవాలకైతే వస్తూ ఉంటాము. సమిదాకి మైగ్రేన్ వచ్చింది అనేసి తెలిసిన దగ్గర నుంచి అయితే నేను మొక్కున్నాను అనమాట. అప్పటి నుంచి ప్రతి ఇయర్ అయితే ఇక్కడికి రావటం అయితే జరుగుతుంది. మేము ఇంకా ఈ ఇయర్ కూడా అక్కడికి వెళ్దాము అనేసి వచ్చాము. ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాను అక్కడికి. అమ్మ అయితే చర్చికి వెళ్ళింది, ఇంకా రాలేదు. అమ్మ వచ్చేలోపు ఒకవేళ మేము రెడీ అయ్యి వెళ్ళిపోతామో ఏమో చూడాలి మరి. మళ్ళీ లేట్ అవుతుంది, ఎండగా కూడా ఉంది కదా, కొండెక్కాలి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం త్వరగానే బయలుదేరితే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాను నేను.
ఇక్కడైతే మేము గుణదల అయితే వచ్చేసాము. ఇక్కడ ఈరోజు ఫస్ట్ డే మనకి ఉత్సవాలు వచ్చేసి Feb 9, 10, 11 3 days ఉంటాయి. 3 డేస్ అయితే బాగా ఎక్కువగా పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు. మేము 9th day morning time వచ్చాము. మధ్యాహ్నం వచ్చేసి 1, 1:30 ఆ టైం అయింది ఇక్కడ. ఇంకా ఇక్కడ మనకైతే ఇసుకలో మన మీద మొక్కున్నాము అనేసి అంటే ఆ మొక్కు తీరిన వారు ఇలాగ మోకాళ్ళ మీద అయితే నడుస్తూ ఉంటారు. ఇలానే మనకి చెన్నై దగ్గర నాగపట్నం ఉంటుంది. నాగపట్నం కూడా ఇలానే ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి 1 కిలోమీటర్ ఉంటుంది. మనకు మొక్కులు తీరిన వారు ఇలాగ మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తారనమాట. అదే నాగపట్నంలో అయితే 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలానే మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. నాకు కూడా వెలంగినిలో మొక్కు అయితే ఉంది. ఇంకా మనకి స్టార్టింగ్ ఇలా ఉంటుంది. స్టార్టింగ్ నుంచి లోపల గుణదలకు వెళ్ళేటప్పుడు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ నేను వీడియో అయితే షేర్ చేసే ఉన్నాను. లాస్ట్ ఇయర్ కూడా గుణదల ఉత్సవాలకు వచ్చినప్పుడు ఇలానే వీడియో అయితే తీశాను. మరి ఇప్పుడు కూడా వీడియో అయితే షూట్ చేసేస్తున్నాను. చూసారా, ఫస్ట్ డే అయినా కానీ పబ్లిక్ ఎలా ఉన్నారు. అది కూడా కాకుండా ఇది వచ్చేసి మధ్యాహ్నం టైము. ఈరోజు ఎండ అయితే అంత ఎక్కువగా లేదు. మేము చర్చి లోపల నుంచి అయితే కొండ అయితే ఎక్కుతున్నాను. కొండ ఎక్కేటప్పుడు ఇలాగైతే మనకి స్టెప్స్ అయితే ఉంటాయి. వచ్చేటప్పుడు అయితే ఫ్లాట్గా ఉంటుంది.
కొండపైకి మనం వెళ్ళేటప్పుడు ఇలాగైతే స్టార్టింగ్లో మనకి 14 స్థలాలు అయితే ఉంటాయి అన్నమాట. అందరికీ క్రిస్టియన్స్ అన్న వాళ్ళకి తెలిసే ఉంటాయి 14 స్థలాలు ఉంటాయి అనేసి. మనం ఇలాగా 14 స్థలాలు రీచ్ అయిన తర్వాత మనం మేరీమాత దగ్గరకు అయితే వెళ్తూ ఉంటాము. చూసారా, ఇది వచ్చేసి మొదటి స్థలం అన్నమాట. ఇలాగ మనం నడుచుకుంటూ పైకి అయితే వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంటుంది. మా వారికి కూడా అది కూడా కాకుండా ఇక్కడ మొక్క అయితే ఉందన్నమాట, తలనీలాలు ఇస్తాను అనేసి అనుకున్నారు. ఇంకా ఇక్కడ తలనీలాలు ఇవ్వటం కోసం అయితే టికెట్ అయితే తీసేసుకున్నాము. టికెట్ ఛార్జ్ వచ్చేసి 50 రూపీస్ అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంక ఇక్కడైతే వెయిటింగ్ మేము మనకి నెంబర్ వైజ్ ఇస్తారన్నమాట. ఆ నెంబర్లో మనం ఇవన్నీ లైన్లో నిలబడేసి మన నెంబర్ వచ్చిన తర్వాత అయితే మనం ఇక్కడ తలనీలాలు అయితే ఇచ్చేసేయాలి. కాబట్టి ఇంక ఇక్కడైతే తలనీలాలు అన్నది అయితే ఇచ్చేస్తున్నారు.
ఇక్కడ డే 1 కాబట్టి మనకి తలనీలాలు ఇచ్చే దగ్గర అయితే తక్కువ క్రౌడ్ ఉన్నారు అనేసి చెప్పుకోవచ్చు. అలానే డే 2, డే 3 అయితే మనము ఒక 1 అవర్ పైనే వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట మన టోకెన్ నెంబర్ వచ్చేంత వరకు. ఈరోజు కూడా పర్లేదు, బాగానే ఉన్నారు పబ్లిక్ అయితే. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. ఇక్కడికి వచ్చాము అనేసి అంటే మన కష్టాలు పోతాయి, మన కోరికలు తీరుతాయి అన్న నమ్మకంతో నేను ప్రతి ఇయర్ అయితే వస్తూ ఉంటాను. అలానే ఈ ఇయర్ కూడా వచ్చేసాను అనమాట. నేను మా వారు సమిధ మాత్రమే వచ్చాము. లడ్డు ప్రయాణం చేసి వచ్చాము కదా, వాడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. అందుకోసం అనేసి వాడిని ఇంట్లోనే వచ్చేసి మేము ముగ్గురం అయితే వచ్చేసాము. మేము వచ్చేసి సగం కొండపైకి అయితే వచ్చేసాము అనేసి అనిపించింది. ఇంకా మా వారు ఇక్కడ తలనీలాలతో పాటు మీసాలు అలానే గడ్డం కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఈ షేవింగ్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే బయలుదేరాలి. ఇక్కడ నుంచి మన వ్యూ అయితే ఎంత మంచిగా కనపడుతూ ఉంటుందో. పబ్లిక్ వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు అనమాట. మనకు ఉత్సవాలు అంటే ఎలా జరుగుతూ ఉంటాయో అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలానే ఇక్కడ పబ్లిక్ ఈ 3 డేస్ అయితే ఫుల్గా ఉంటుంది రష్ అన్నది. ఎవ్రీ సాటర్డే సండే అయితే రష్ ఉంటుంది. కాకపోతే ఈ 3 డేస్ ఉత్సవాలు కాబట్టి ఇంకా ఎక్కువ పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి. ఎవరి నమ్మకం వాళ్ళది కదా. నేనే వస్తున్నాను అనేసి అంటే ఇంకెవరెవరు ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. నాలాగా నమ్మకం ఉన్న వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ఇక తర్వాత మా వారు వెంట్రుకలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయారు. ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మేము నడవటం అయితే స్టార్ట్ చేసేసాము. ఆల్మోస్ట్ ఆల్ మేము వచ్చేసి 14వ స్థలం వరకు వచ్చేసామన్నమాట. మనం 14వ స్థలం వరకు వచ్చేసాము అనేసి అంటే మేరీమాత దగ్గర వరకు వెళ్ళిపోవచ్చు. ఇంకా చూసారా, ఇక్కడ పబ్లిక్ అయితే కొద్దిగా తక్కువే ఉన్నారు అనేసి చెప్పేయచ్చు. మనం ఇలాగ ఈ బ్యారికేడ్లన్నీ దాటుకుంటూ అయితే పైకి మేరీమాత దగ్గరకు అయితే వెళ్ళిపోవాలి. డే 1 ఇలా ఉంది,
డే 2లో 3లో అయితే ఎంత పబ్లిక్ ఉంటూ ఉంటారు చూసారా. ఇంకా కొండపైకి రావటానికి మాకు ఆల్మోస్ట్ 1.5 అవర్ అయితే పట్టింది అనేసి చెప్పేయచ్చు. ఇంకా మేరీమాత దగ్గరకు అయితే వచ్చేసి ఇక్కడ ఫాదర్స్ అయితే అవైలబుల్గా ఉంటారు, వాళ్ళతోటి అయితే ప్రేయర్ చేపించేసుకున్నాను. ముఖ్యంగా నాకేం కావాలి, ఏంటిది, నా పిల్లలు మంచిగా ఉండాలి అనేసి అయితే నేను ఇక్కడ అయితే ప్రేయర్ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ నాకు ఒక నమ్మకం అండి, నేను అనుకున్నవి అన్నీ జరుగుతాయి అన్న నమ్మకంతో నేను ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి నేను ఇలా ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను కాబట్టి నాకు అలా నమ్మకం బాగా కాబట్టి నేనైతే ఇక్కడికే వచ్చి నాకు ఏ సమస్య ఉన్నా కానీ, నాకు ఏ సంతోషం ఉన్నా, ఏ దుఃఖం ఉన్నా కానీ ఇక్కడే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడికి వచ్చాము అనేసి అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంది అనేసి అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి పైన కొండ మీద నుంచి ఇంకా మనం మేరీమాత విగ్రహం దగ్గర నుంచి కిందకి దిగేసి ఇక్కడైతే క్యాండిల్స్ అలానే మనం కొబ్బరికాయలు అయితే కొట్టొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము కొబ్బరికాయలు అలానే క్యాండిల్స్ కూడా వెలిగించాలి. మేము కింద నుంచి వస్తూనే తీసుకొచ్చేసామన్నమాట. పైన అయితే మనకి అవి దొరుకుతాయో లేవో అనేసి అనుకున్నాం, కానీ పైన కూడా అమ్మటం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా కొండ పైన మేరీమాత విగ్రహం అయితే వెలిసింది. ఈ విగ్రహాలు వచ్చేసి మనకి ఇలాగ స్టాచ్యూ లాగా అయితే పెట్టేశారనమాట. ఇంకా మా వారు వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉన్నారు. ముందు మా వారు సమిధ కూడా 10th class exams అప్పుడు తనకు మైగ్రేన్స్ మళ్ళీ స్టార్ట్ అయింది. చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేసిందనమాట. తను చదివిన దానికి తనకు మార్క్స్ రాలేదన్న బాధ అయితే ఉంది, కానీ తను ఎంత ప్రాబ్లం ఫేస్ చేసింది అన్నది మాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఆ స్ట్రగుల్ ఫేస్ చేస్తూ కూడా తన ఎగ్జామ్ రాసి అలా పాస్ అయింది అనేసి అంటేనే మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. మైగ్రేన్ అంటే ఎలా ఉంటుందో ఏంటిదో వచ్చిన వాళ్ళకి, అనుభవించే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది ఆ బాధ అన్నది. అసలుకి ఆ ఏజ్ నుంచి అంటే సమిధ 8 ఇయర్స్ నుంచి అయితే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంది. పెయిన్ అయితే టూ మచ్ హెవీగా ఉంటుంది. ఏం చేయాలో ఏమో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. చూసారా, ఓవరాల్గా వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం మేరీమాత వెలిసిన దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ కిందకు వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు క్యాండిల్స్ అయితే వెలిగించాలి. ఇంకా కనపడే పై మార్గం నుంచి అయితే మనం మళ్ళీ స్లీవ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మనకి కొండపై నుంచి వ్యూ అయితే చూడండి ఎంత అందంగా కనబడుతుందో కదా విజయవాడ మహానగరం అయితే. చూసే కొద్దీ చూడాలి అనేసి అనిపిస్తుంది అనమాట. పెద్ద పెద్ద భవనాలతో పచ్చ పచ్చని చెట్లతో అయితే చాలా చూడముచ్చటగా అనిపించేసింది విజయవాడ అయితే.
పబ్లిక్ కూడా మనకి ఎలా కనిపిస్తున్నారు అయితే చూడండి. ఇంకా ఇటువైపు నుంచి మనం కిందికి వెళ్ళిపోయే మార్గం అనమాట. పైకి వెళ్ళే దారి ఒకటి ఉంటుంది కొండపైకి, అలానే కొండ కిందకి వెళ్ళే మార్గం కూడా ఉంటుంది. మేము అక్కడైతే ఒక 1 అవర్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే అక్కడ కూర్చొని తర్వాత కిందకి దిగేసి చర్చి లోపలికి అయితే వచ్చేసాము. చర్చి లోపలికి వచ్చేసి ఇంకా అక్కడ అయితే ప్రేయర్ చేసేసుకున్నాము. మెయిన్గా పిల్లల హెల్త్ బాగుండాలి, మా వారు బాగుండాలి, అలానే నేను అనుకున్న పనులు అవ్వాలి అనేసి గట్టిగా అయితే అనుకున్నాను. నాకు తెలిసినంత వరకు నాకు అవుతుంది అన్న నమ్మకం అయితే ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి ఇలా ఈ దేవుడి దగ్గరకు వచ్చి ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నా కోరికలు అయితే నెరవేరుతాయి అనేసి నాకు గట్టి నమ్మకము. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి, నేనైతే గట్టిగా నమ్ముతుంటాను. ఇంకా వచ్చేసి ఇక్కడ కూడా మనకి సిస్టర్స్ ఫాదర్స్ అయితే అవైలబుల్గా ఉంటారు మనకి ప్రేయర్ చేయటం కోసం. అక్కడ కూడా ఒక 45 మినిట్స్ అయితే వెయిట్ చేసేసాము. ఇంకా బయటకు వచ్చేసి ఈ పూలు అయితే కంపల్సరీ తీసుకొని వెళ్తానండి. ఈ పూలు కంపల్సరీ తీసుకొని వెళ్ళేసి ఇంటి దగ్గర అయితే వేస్తూ ఉంటాను. ఇంకా చూసేసారా, అక్కడ కూడా కొన్ని పూలు అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. మళ్ళీ మా వారైతే మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే చేసేసేయాలి. నేనైతే ఒక మండే బయలుదేరుతాను. ఇది వచ్చేసి సండే మధ్యాహ్నం కదా, సండే 5:30 ట్రైన్కి అయితే ఈవినింగ్ వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నాకెంతో ఇష్టమైన బెల్లం చెరుకులు అయితే తీసేసుకుంటున్నాను. షాపింగ్ చేద్దాము అనేసి అనుకున్నాను కానీ నాకు ట్రైన్కి అయితే లేట్ అయిపోతుంది, అందుకోసం అనేసి ఎటువంటి షాపింగ్ అయితే చేయలేదు. ఇంక ఇక్కడ చెరుకులు అయితే చాలా బాగుంటాయి కదండి. ఇలాగ ఉత్సవాలు జరిగేటప్పుడే ఇవి దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చాను అంటే కంపల్సరీ చెరుకులు అయితే తీసుకోవాలి. ఇంకా అవి తీసుకుని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా బయట రోడ్డు మీద మొత్తం ఇలా షాపింగ్, మనకి ఏమేం కావాలి, పిల్లలకి కావాల్సిన వస్తువులు, పెద్దవాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఇలాగ మనకు దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా ఉంటుంది 3 డేసే గుణదల పుణ్యక్షేత్రము. ఒకవేళ ఎవరన్నా వెళ్ళాలి అనేసి అనుకుంటే ఒకసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి అనేసి అనుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మరి మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. బాయ్.